రెడీనా? సూపర్ ఫ్రెండ్స్, అదిరిపోయింది.
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను.
చూడు.
మనమైతే ఇప్పుడు ఒక చిన్న రెసిపీ అయితే చేసేసుకుందామండి. ఆల్రెడీ చూశారు కదా, సమోసా స్ట్రీట్ స్టైల్లో సమోసా అయితే చేసేసుకుందామండి. దానికైతే ముందుగా మనం ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకుందాము. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను కానీ సబ్స్క్రైబర్లు పెరగట్లేదు, వ్యూస్ రావట్లేదు, ఎందుకు అన్నట్లు అనిపిస్తూ ఉందండి. ఇంట్రెస్ట్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి ఇంట్రెస్ట్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. మీకు కానీ వీడియో బాగా నచ్చినట్టయితే ఎవరికైనా షేర్ చేయండి. ఇలా చూడండి, సన్నగా అయితే ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను. ఎప్పుడు డైలీ వ్లాగ్సే పెడుతున్నాను కదా, వ్లాగ్స్తో పాటు అప్పుడప్పుడు రెసిపీస్ కూడా షేర్ చేద్దాం కదా అన్నట్లు ఈరోజైతే సమోసా రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. నాకైతే ఇది ఫేవరెట్ డిష్ అండి. చిన్నప్పుడైతే ట్రైన్లో వెళ్ళేటప్పుడు మేము నెల్లూరు నుంచి బాపట్ల రావాలన్నమాట. మా నాన్నగారు జాబు నెల్లూరులో, అందుకని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు కంపల్సరీ ట్రైన్లో సమోసా మాత్రం తప్పకుండా తీసుకునేదాన్ని, కనీసం టూ టైమ్స్ ట్రైన్ దిగే లోపల. ఇంకా సన్నగా ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, ఇంకా క్యారెట్ కూడా తురుముకోవాలి. మంచిగా క్యారెట్ తురిమేసుకొని కావాలంటే చిన్న పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. తురిమేస్తే మంచిగా అందులో ఒక కర్రీ ఇంకా ఫ్రై కర్రీ చేయకుండా డైరెక్ట్గా పెట్టేసేసుకోవడానికి వీలుగా నేనైతే తురిమేసుకుంటున్నాను. మనకు నచ్చినట్లు మనమైతే చేసుకోవచ్చు. ఎట్లాగో ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి, లో టు మీడియంలో ఫ్రై చేస్తాం కాబట్టి అంత లోపల మగ్గిపోద్ది అనమాట. ఇంతకీ మీకైతే ఏ స్నాక్ అయితే ఇష్టమండి? నాకైతే సమోసాలు ఎక్కువ ఈ టైప్స్ అయితే ఇష్టం అండి. కానీ మా పెద్ద బాబుకైతే మాత్రం మామూలుగా ఆలు సమోసా ఉంటుంది కదండి, హైదరాబాద్లో అటు సైడ్ దొరుకుతుంది కదండి, ఆ సమోసా అయితే ఇష్టం. నాకు కానీ మా చిన్న బాబుకి కానీ అయితే ఆనియన్ సమోసా అయితే ఇష్టం. ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్నాను, క్యారెట్ అయితే తురిమేసుకున్నాను కదండి. ఇందులోకి కొత్తిమీర కూడా కట్ చేసేసుకుందామండి. ఎందుకంటే కట్ చేసేస్తే నీట్గా చిన్న చిన్న పీసెస్ అవుతుందండి. అదే చాక్తో అయితే పెద్ద పెద్ద పీసెస్గా వస్తుంది, అది అంత మంచిగా ఉండదన్నమాట. చిన్నగా వస్తే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంకా వీటన్నిటిలో కూడా ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టుకుందామండి. దీంట్లోకి చిన్నగా సన్న సన్నగా కరివేపాకు కూడా కట్ చేసేసుకుందాము. వెజిటబుల్స్ అన్నీ కూడా మంచిగా సన్నగా కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే పిండి కలుపుకుందాము. నేనైతే ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు కానండి, మనకి స్ట్రీట్ స్టైల్లో రావాలి అంటే మైదా పిండి అయితేనే ఆ స్ట్రీట్ స్టైల్లో ఆ క్రిస్పీనెస్ తోటి వస్తుందండి. లేదైతే కొంచెం ఆ క్రంచీనెస్ అనేది మిస్ అవుతుందనమాట. అందుకని నేనైతే మైదా పిండి యూస్ చేశాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా కూడా యూస్ చేసుకోవచ్చు.
పిండిని అయితే మనం కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మంచిగా దాన్ని మర్దన చేసినట్టు, అంటే ఒక three four teaspoons oil వేసి ఆయిల్ మొత్తం కూడా పిండి మొత్తంలో మిక్స్ అయిపోయేలాగా మంచిగా మిక్స్ చేయాలన్నమాట. మర్దన చేసినట్టుగా బాగా కిందకి పైకి బాగా మిక్స్ చేస్తే కొంచెం పిండి అనేది స్మూత్నెస్ వస్తుంది. అప్పుడు మనకి షీట్స్ అనేవి బాగా వస్తాయి. మనం ఇది ఎంత బాగా మ్యాష్ చేస్తామో అప్పుడే మనకి ఆ షీట్స్ అనేవి బాగా వస్తాయి. ఇలా కలిపేసినాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న వాటిలో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక దీంట్లోనే కూడా ఒక పిడికెడు అటుకులు కూడా వేసుకుందాం. బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అటుకులు కూడా బాగా నానతాయి వీటిల్లో. కూరగాయ ముక్కలు తడుంది కదా, అదంతా కూడా నానతాయి. మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఐదు సమభాగాలుగా అయితే చేసేసుకుని పల్చగా షీట్లాగా అయితే చేసుకోవాలి. మనము ఇవి ఈ షీట్లు రుద్దేటప్పుడు ఎంత పల్చగా అయితే రుద్దుతామో అంత బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఫ్లోర్ మీద కొంచెం పిండి అయితే చల్లేసుకోవాలి. పిండి కొంచెం ఎక్కువే పడుతుందండి కింద చల్లడానికి, ఎందుకంటే పల్చగా రావాలి కదా, అందుకోసం కింద పిండి ఎక్కువ చల్లామనుకోండి చపాతీ మంచిగా రోల్ అవుతుంది. మంచిగా పెద్దగా రోల్ చేసుకోవాలన్నమాట. పెద్దదిగా రావాలి, అలాగే పల్చగా కూడా ఉండాలి. ఇది ఎంత పల్చగా ఉంటే అంత క్రిస్పీగా వస్తాయన్నమాట సమోసా అనేవి. అలాగే వన్ బై వన్ మనం చేసి పెట్టుకున్న ఐదు ఉండల్ని కూడా ఇలాగా పల్చగా చేసేసుకొని పెనం మీద ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవాలి. అది కూడా మీరు పూర్తిగా చూడండి. ఇది ఇది కాల్చటంలోనే ఉంటుంది. కాల్చటం అంటే ఓ ఎర్రగా కాల్చేయకూడదండి, ఓన్లీ హీట్ చేయటం అనమాట. అటు ఇటు ఒక టూ సెకండ్స్ టూ సెకండ్స్ అలా హీట్ చేసామంటే ఇవైతే షీట్లు అయితే రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, నేను ఎక్కువ ఏం వేగనీయట్లేదు, ఉన్న అటు ఇటు ఒక్కొక్క టూ సెకండ్స్ వేసి అన్నిటినీ తీసేస్తున్నాను. ఇలా మొత్తం అన్నీ కాల్చేసుకున్నాక మనము మొత్తం షీట్లన్నిటిని కూడా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఒక స్ట్రైట్గా రావటం కోసం అయితే ఐదు చపాతీలను వేసేసుకొని నీట్గా నేనైతే పిజ్జా కట్టర్ తోటి కానీ చాక్తో కొని ఇలా స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకోవాలంటే, అంటే రౌండ్గా ఉంటాయి కాబట్టి మనం చేసుకున్నవి నాలుగు పక్కల కూడా ఇలా కట్ చేసేసామనుకోండి, ఆ అడ్జస్ట్ అంతా కూడా తీసేస్తే మధ్యలో మనకి స్క్వేర్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. కాబట్టి దాంట్లో మనము ఒక్కొక్క లేయర్కి ఫైవ్ ఫైవ్ పెట్టాం కాబట్టి మనము అంటే మొత్తం పదిహేను పదిహేను సమోసాలు అయితే వస్తాయండి మనకి ఇప్పుడు. ఎందుకంటే త్రీ లేయర్స్లో కట్ చేసాం కదా, ఒక్కొక్క చపాతీని త్రీ త్రీగా కట్ చేసాం కాబట్టి మొత్తం షీట్లు ఐదు కాబట్టి మొత్తం మనకి పదిహేను షీట్స్ అయితే వస్తాయన్నమాట. ఈ షీట్స్ని ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. జిప్లాక్ కవర్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడైతే ఆ షీట్స్ వాడుకోవచ్చు. ఈ మిగిలిన వేస్ట్ కూడా మనకేం వేస్ట్ అవ్వదండి. వీటన్నిటిని సన్నగా చిన్నగా కట్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. మనమైతే సమోసాకైతే పేస్ట్ రెడీ చేసుకుందాం. కొంచెం ఒక టూ స్పూన్స్ మైదా పిండి వేసుకుని కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని మంచిగా బేటర్ అయితే రెడీ చేసుకోవాలి ఇలాగ స్మూత్గా. ఇప్పుడు ఈ షీట్స్ని అన్నిటిని ఒక్కొక్కటిగా విడతీసుకొని మనం ఈ కోన్ షేప్లో ఇలా ఫోల్డ్ చేసేసుకొని దీంట్లో మనం కర్రీ అయితే స్టఫ్ చేసుకోవాలి. ఇంతలో మా బాబు అయితే వచ్చి నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పని వాడైతే చేస్తున్నాడండి. పిల్లలు అంతే కదండి, మనం ఏం చేస్తుంటే అది కొత్తగా ఉంది అంటే వాళ్ళు చెయ్యాలి అనుకుంటారు కదా. అందులో మా బాబుకి సమోసా అంటే ఇష్టం అని చెప్పాను కదా, అయితే నేనే చేసుకుంటానంటూ వచ్చి చేస్తున్నాడండి. అలాగే వాడితో ఒక రెండు మూడు అయితే చేపించాను. ఇంకా మిగిలినవి అయితే నేను చేసుకున్నాను. ఫస్ట్దే వాడి చేత చేపించాల్సి వచ్చింది. ఇంకా వాడైతే అలా చెప్తూ ఉంటే చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను కూడా అలాగే చేసేసాను. మీ పిల్లలు కూడా ఇంతేనండి. వాడు ఎంత ఆనందపడిపోతున్నాడో చూడండి. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న సరదాలు ఉంటాయి కదండి, మనం కూడా చిన్నప్పుడు ఇంతే కదా. అందుకే నేనైతే కొన్ని కొన్ని పనులు అయితే చేయనిస్తాను. చూస్తున్నారు కదండి, నేను మంచిగా కాల్చలేదు, ఓన్లీ అక్కడక్కడ మాత్రమే గోల్డ్ కలర్లో చిన్న చిన్నగా బబుల్స్ వచ్చినాయి. మొత్తం కూడా షీట్ అంతా వైట్గానే ఉంది. దీన్ని కోన్ షేప్లో కట్టేసుకుని నీట్గా ఇలా సమోసాలన్నీ రెడీ చేసేసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని వేయించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసామంటే మాడిపోతాయి, కానీ లోపల కర్రీ అయితే మంచిగా ఉడకదనమాట. ముందుగా అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా పక్కన పెట్టుకున్నాను. సమోసాలు వేయించుకున్న తర్వాత అవి కూడా వేయించుకుంటాను. ముందుగా ఒక్కొక్కటిగా సమోసా వేసుకుని మనం ఒకేసారి అన్నీ వేయకుండా, అంటే బాండీలో ఆయిల్ పట్టి చూసుకొని మంచిగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అస్సలు వేయించకూడదు, మాడిపోతాయి. నిదానంగా నీట్గా లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్కొక్కటిగా వేసుకుని మంచిగా వేయించుకోవాలి. సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి కదండి, మీరందరూ ప్లాన్ చేసేసుకున్నారా ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏంటి అనేది? నాకైతే భలే టెన్షన్గా ఉందండి. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ రాకముందు నుంచి మా పిల్లలైతే గొడవ చేస్తున్నారు, మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ తీసుకెళ్ళు అని చెప్పని. మేము మనం కూడా అంతే కదండి, చిన్నప్పుడు అలాగే గొడవ చేసేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు మనం ఆలోచిస్తున్నాం బడ్జెట్ బడ్జెట్ ఎట్లా ఏంటి అని. అప్పుడు మనకు అవన్నీ తెలియదు కదండి. అందుకే అప్పుడు అవన్నీ తెలియక మనం అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకునేవాళ్ళం. చూస్తున్నారు కదండి, మాట్లాడుకుంటూ ఉండంగానే సమోసాలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇలా అన్ని సమోసాలని ఫ్రై చేసేసుకుంటే మనకి సమోసాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇంకా మనం ఇప్పుడైతే వేస్ట్ సన్నగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా ఫ్రై చేసుకుందాం. ఇంకా మా బాబు అయితే టేస్ట్ చూసే సమయం వచ్చేసిందండి. టేస్ట్ చూసేసాడు, ఎలా ఉందో చెప్తున్నాడు, మీరు కూడా వినేయండి.
పది గంటలు చెప్పు చెప్పు సోదాపి.
సూపర్ ఫ్రెండ్స్, అద్దరిపోయింది.
సమోసా షీట్లు వేట్స్ అంతా కన్ కట్ చేసి పెట్టాం కదండి, అవన్నీ ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్లో కలర్లో వేడి చేసుకున్నాం. చూడండి, రెండు రకాల స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చిందా? ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎంతో మంచి కంటెంట్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇచ్చిద్ది. Please do like, share and subscribe. Thank you for watching Nunna Surekha's channel.